Khammam జిల్లా మధిరపట్నంలో కొండపల్లి శ్రీధర్ రెడ్డి-గల్లా సత్యనారాయణ ఆధ్వర్యంలో తిరంగ ర్యాలీ నిర్వహించారు. త్రివిధ దళాలకు వందనం తెలియజేస్తూ దేశవ్యాప్తంగా తిరంగ ర్యాలీలు జరుగుతున్న నేపథ్యంలో మధిరపట్నంలో పెద్ద ఎత్తున తిరంగ ర్యాలీలో జాతీయవాదులు, పుర ప్రముఖులు, ఉలేమాలు భారీగా పాల్గొన్నారు.
భారతీయుల్ని లక్ష్యంగా చేసుకొని నిరాయుధులైనటువంటి మన టూరిస్టుల పైన దాడి చేసి ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టించాలి అని చెప్పి ఒక మతం ఆధారంగా దాడులు చేస్తున్నామని చెప్పి మన యొక్క భారతీయుల్ని నిర్దాక్షిణ్యంగా కాల్పులు చేసి చంపివేయడం జరిగింది. దీనికి నిరసనగా ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారత ప్రభుత్వం సంఘటన జరిగిన 48 గంటల లోపే నిర్ణయం తీసుకొని మన త్రివిధ దళాలకు ఆదేశాలు ఇస్తే ఒక మైనారిటీ మహిళ భారతదేశం తరపున, అదేవిధంగా ఇద్దరు మహిళలు ఆపరేషన్ సింధూర్ లో భాగంగా మీరు ఏదైతే నా భారతీయుల యొక్క సింధూరాన్ని తుడిచివేశారో అదే సింధూర్ పేరుతో పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఉగ్రవాదుల శిబిరాలను ధ్వంసం చేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే మిత్రులారా. ఇటువంటి నేపథ్యంలో భారతదేశంలో కులాలు లేవు, మతాలు లేవు, 150 కోట్ల భారతీయులు అంతా ఒకటే. మేము ఎప్పుడూ కూడా త్రివిధ దళాలకు మద్దతుగా ఉంటాము, ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి మద్దతుగా ఉంటాము. ఈ దేశంలో మత కల్లోలాలు సృష్టించాలనుకునే వారికి తావు లేదు అంటూ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారికి త్రివిధ దళాలకు మద్దతుగా ఈరోజు కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా భారతీయులంతా 150 కోట్ల మంది ఒక్కటే అంటూ మధిరపట్నంలో ప్రముఖులు కదం తొక్కి నడుస్తున్నటువంటి సందర్భం చూస్తా ఉంటే చాలా సంతోషం కలుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం నాకు ఇచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు. భారత్ మాతాకి జై.
గర్వంగా భారతీయులంగా ఈరోజు తిరంగా యాత్ర మనం చేపడుతున్నాము. సింధూర్ ఆపరేషన్లో మన సైనికులు ఏదైతే పాకిస్తాన్ని నేలమట్టం చేశారో మన సైనికులకు మనం సంఘీభావం తెలుపుతూ మనం అందరం ఒకటే, మనం ఈ భారతదేశంలో మనం జన్మించాము, దీనికోసం మనం ప్రాణాలు కూడా అర్పించడానికి రెడీగా ఉన్నాం అన్నట్టు ఇక్కడ నుంచి మెసేజ్ ఇస్తూ జై హింద్.
భారతీయుల్ని లక్ష్యంగా చేసుకొని నిరాయుధులైనటువంటి.